హాయ్ ఫ్రెండ్స్, 2023 అయితే నాకు చాలా చాలా స్వీట్ మెమరీస్ని ఇచ్చింది. 2024 కూడా ప్రతి ఒక్కరికి మంచి మంచి స్వీట్ మెమరీస్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విష్ Happy New Year.
మా ఊర్లో New Year అంటే Happy New Year కొత్త సంవత్సరం ఎలా చేసుకుంటారో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే తక్కిడి సామాన్ తీసాము. ఇదేంటి Happy New Year అనేసి వంటలు స్టార్ట్ చేసాడు అనుకోవద్దు.
నైట్ 12 గంటల వరకు తెలుగుదేశం 8 గంటల తిన్న ఎండిపోయిన బీరకాయలు సరిపో కదా. ఎవరి కొత్త ఆర్టిస్టులు అనుకుంటున్నారా?
రాముగడు లేడు కదా, అందుకని వీళ్ళు దించా. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎవరికి వంట రాదు, వంట ఎలాగ వస్తుంది అనేది లాస్ట్ వరకు తెలీదు. అలా చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది. టమాటాలు, మిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాం. మనోడు ఉల్లిపాయలు కోసి కోసి అయితే ఏడ్ చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు కాబట్టి కొత్త సంవత్సరం కడ్డాయి కూడా ఇచ్చేస్తా. ఫస్ట్ అయితే మనం పొయ్యి సర్దుతున్నాం. ఇదేంద్రా ఎవరు కనబడట్లేదు. పొయ్యి అయితే ముట్టించేసాం కానీ ఏ వంట చేయాలని ఆలోచిస్తున్నాము. చలికి ఎచ్చగా ఉంది, పొగాసెగ పొగాసెగ.
ఏదో ఒకటి చేసేద్దాంలే అని కర్రలు అయితే పెట్టేశాం.
ఫస్ట్ అయితే మనం నీరు వేయాలనుకున్నాం కానీ ఎందుకైనా మంచిదని నూనె వేసాం.
నూనె అయితే వేసేసాం కానీ తర్వాత ఏటేయాలరా అని ఆలోచిస్తున్నాం.
ఇదేంద్ర బాబు మంట అయితే బాగా కాలుతుందిరా. ఇదే సమయం అని మనం ముందుగా కోసుకున్న ఉల్లిపాయలు మిరపకాయలు అయితే నూనెలో వాడేసాం. ఉల్లిపాయలు వేయగానే పచ్చమైన సౌండ్ వచ్చింది. పేలిపోతుంది అనుకుని పారిపోవాలనుకున్నాం.
ఇప్పుడు ఉల్లిపాయలు మాడేలోగా మా ఊర్లో ఏం జరుగుతుందో చూద్దాం. మా ఊర్లో అయితే ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇంటి దగ్గర ముగ్గేసి రకరకాల రంగులతో దగదగలు ఆడించేస్తారు ముగ్గునైతే. కిందన మాత్రం Happy New Year లేకపోతే ముగ్గే అసలు వేయరు. ఎవరైనా నేల మీద ముగ్గేస్తారు, ఈ సొరుగడు మొఖం మీద ముగ్గేశారు ఎవరు కానీ.
కమిరిపోయిన కాకిలాగా అయిపోయాడు.
అలా నడుచుకొని వెళ్తుంటే పిల్లలు అయితే మనకు Happy New Year చెప్తున్నారు. స్టార్ బాయ్స్ అయితే డీజేతో డెకరేషన్ తో అద్దరు కొట్టేశారు. ఈ పిల్లకాయలు అయితే సేమే వండుకుంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వంట చేసుకుంటారు, ఎందుకంటే 12 గంటల వరకు తెలుగేసి ఉంటారు కాబట్టి. వీళ్ళైతే బిర్యానీ వండుకుంటున్నారు. ఈ పిల్లకాయలు అయితే మనం ఎల్లగైనా gopparuchi gopparuchi అని గోలెట్టారు. ఎక్కడైతే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన చెప్పాట అయితే ఇప్పుడు ఇక్కడ వేస్తున్నారు. ఇలాంటి పాట కానీ ఇలాంటి ఆట మీరు ఎప్పుడు చూసుండరు. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, మనం కూడా దూరిపోదాం.
అన్నట్టు మర్చిపోయిన ఫ్రెండ్స్, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా ఊరికి కొత్త సంవత్సరంతో కొత్త రోడ్డు వచ్చింది. ఇది ఎందుకు స్పెషల్ అంటే ఇది 10 సంవత్సరాలకు వచ్చిన రోడ్డు ఇది, అందుకనే మాకు స్పెషల్ అనమాట. కొత్త రోడ్డు వచ్చిందని స్పీడ్కి వెళ్ళిపోకండి, జాలి జంపర్ అయిపోతుంది. ఏ రోడ్డు అయినా సరే స్పీడ్కి వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రమాదం అనేది మనకు చెప్పరాదు. వీలైనంత వరకు స్లోగా వెళ్ళండి, పోయేదేముంది ఒక 10 నిమిషాలు లేట్ అవుద్ది అంతే. ఇప్పుడైతే మనం కోస్ట్ జంక్షన్కి వచ్చాం ఫ్రెండ్స్. బెంగళూరు అయ్యంగార్ బేకరీ అయితే దగదగలు ఆడిపోతుంది బెలూన్స్ తో. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ అప్పుడు అది గిరాకీలు అయితే లేవు ఫ్రెండ్స్. ఒకప్పుడు అయితే ఖాళీ ఉండే కొద్ది కేకులే.
ఫుడ్ కోర్ట్ అయితే మాత్రం చాలా బిజీగా ఉంది, ఎందుకంటే అప్పుడైతే సరదాగా అందరూ వండుకున్నారు. అదే ఇప్పుడైతే ఒకరు పని చేస్తే ఇంకొకరు చేయరు అనమాట. తలనొప్పి ఎందుకనే, అందుకనే ఈ దండయాత్ర. కానీ ఓపిక మీద సరదాగా ఇలాంటి పండగ రోజుల్లో వండుకుంటే మాత్రం ఆ సరదా వేరు ఫ్రెండ్స్. వీలైనంత వరకు మనిషి పని చేస్తూ వండుకోండి, ఆ సరదా వేరే లెవెల్.
ఈ సంవత్సరం అయితే ఎక్కువ మంది పార్సల్ తెచ్చుకున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ బిర్యానీ లెగ్ పీస్లు అన్ని వండేశారు. మనోడైతే తినేసి తెక్కెక్కిపోయాడు. సొర్రుగాడైతే సొర్రు తీస్తాడు, ఇంకా మామూలు తినలేదు. ఈడు కూడా తెక్కెక్కిపోయినట్లు తిన్నాడు.
ఇంకెందుకు లేటని ఉల్లిపాయలు మాడిపోతున్నాయి, చికెన్ వేసేస్తున్నాం.
ఈ ఏరియా నుండి కుర్రాడు వచ్చాడు కానీ భలే రూపుతున్నాడు. ఈడెవడరా బిర్యానీ సామాన్లు కవర్ తీశాడు? ఏంటి కవర్లు కోసి సామాన్ అంతా ప్లేట్లో పడేస్తున్నారా? ఏదో పెద్ద ప్లానే. ఓ ఇదే అందరా బాబు, అన్ని అందులో పంపేస్తాడా. ఇదేంటిది ఇప్పుడు టమాటాలు తీశాడు?
ఇవి కూడా అందులో పంపేస్తున్నాడు. ఇంతకుండా ఏం చేస్తాడండి వీడు? ఈ కుర్రలు చూడండి, వీళ్ళు ఏం చేస్తారని వెయిటింగ్ చేస్తున్నారు.
ఇప్పుడు చికెన్ మసాలా తీశాడు, ఇది కూడా దాంట్లో వేస్తున్నాడు. ఇప్పటి వరకు మీకు అది ఏం చేస్తున్నాడో తెలిస్తే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ ఇదేదో మసాలా తీసేసాడు. అరే ఏం చేస్తున్నారా, ఎవర్రా మీరంతా?
అబ్బో 9 గ్లాసులు వాటర్ వేసారంట్రా. కొంపతి చికెన్ పూలు చెట్టు ఎత్తండ్రా ఏంటే? పొగ అయితే తెగొచ్చేసింది, పొగ మనుషులు కూడా కనిపించట్లేదు. పాపం రుబ్బి రుబ్బి ఆ కుర్రోడు అలిసిపోడుకున్నాడు. ఇంకో కుర్రోడు మారాడు, నెల్లూరు నుండి నడుచుకుని వచ్చేసాడు పాపం ఈ పొట్టోడు.
దాంట్లో బియ్యం వేసే ప్రయత్నం అయితే చేశాడు. ఇదేదో తేడా కొట్టినట్లుంది, చివరి వరకు చూడండి. ఈ కొత్త సంవత్సరంతో కొత్త రకమైన వంటను రుచి చూడడానికి కుర్రోళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. సలిగిలి అనకంటే ఒక్కొక్కరు నోరాలించుకుని ఉన్నారు.
తర్వాత షుగర్ వేస్తున్నారు, సారీ సారీ, తర్వాత ఉప్పేస్తున్నారు, అదే సాల్ట్ అండి.
ఉప్పు ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి. అదే తక్కువైనా పర్లేదు, ఎక్కువ కాకుండా చూసుకోండి. సినిమాలో బాంబు వేసినట్టుగా అడ్డు పెట్టుకుని మూత పెట్టేశాడు.
ఈ కుర్రోడు అయితే కూర కొట్టుకెళ్ళారంటే పూర్ణ కొట్టుకెళ్ళాడు. ఈ అబ్బాయి అయితే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియక బుర్రకోకి కొంటున్నాడు. అందరూ కలిసి ఒక గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నారు. చివరికి ఏమవుద్ది అని చూస్తుంటే ఇదే అంద్రా పొగ అయిందే, మళ్ళీ పొగాసెగ పొగాసెగ పొగాసెగ. ఇదేదో చికెన్ సార్ అన్నం అయిందే. ఈ చికెన్ సార్ అన్నాన్ని మూత పెట్టి పైన నిప్పులు వేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. ఈ నిప్పులని వేసి మొత్తం తీసేలోకి మన gopparuchi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిప్పులు అయితే నిమ్మకాయ నిగలగలు ఆడుతున్నాయి. ఈ అబ్బాయి అయితే డ్రింక్ పట్టుకుని నవ్వులాగా రెడీగా ఉన్నాడు. మనోడు Happy New Year తో హ్యాపీగా ఉన్నాడు. ఎలా పడితే అలా వండినా గానీ లాస్ట్ కి అయితే బిర్యానీ తయారైపోయింది. బిర్యానీ అయిపోయింది, అందరు రెడీగా ఉండండి రా, నేను రెడీగా ఉండండి రా అని చెప్పేలోగా అండలో సగం తరగ తీసాను రా. నాకు ఇలాంటప్పుడు ఒక డైలాగ్ గుర్తొస్తుంది, అరే ఏంట్రా ఇది, ఇంకో 10 నిమిషాలు మనం ఆగున్నామంటే కింద పడిపోయిన వెతికి కూడా దొరకనట్లుంది. ఇప్పుడు రుచి చూసే సమయం అయితే ఆసన్నమైనది. రుచి చూడడానికి భయంగా ఉన్నా సరే కొత్త సంవత్సరంతో ఈ కొత్త రుచిని మనం ఆపకూడదు. మనం కంగలు బెంగలుగా వండేసినా సరే, అదే ఎలా పడితే అలా వండేసినా సరే రుచి అయితే బాగానే వచ్చింది.
గొప్ప రుచి అండి. మా కుర్రోళ్ళు కొద్దిగా లేట్గా ఉన్నా కానీ లేటెస్ట్ ఉన్నారండి. వంటలు రాపోయినా కానీ బాగున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కుర్రాడైతే చింతామణిలా సిగ్గుపడిపోతున్నాడు. ఈడైతే నెల్లూరు నుంచి వచ్చి లబలబలు ఆడించేస్తున్నాడు. ఈ అబ్బాయికి అయితే ఇంత శ్రమ పడినా ఈ కష్టానికైతే ప్రయోజనం దక్కింది. ఒక్కొక్కరు దొన్న పొదలు తింటున్నారు. సమయం అయితే దగ్గర పడుతుంది. ఈలోగా మీరు వేగంగా తినకపోతే మాత్రం వదిలేసి వెళ్ళిపోతానని అనుకున్నా, కానీ తిన్నంత వరకు వెయిట్ చేస్తూనే ఉన్నా. ఎందుకంటే ఒక్కలే కేక్ కోసం సరదా ఉండదు. ఈ అబ్బాయి తినడం చూస్తుంటే చూసిన ప్రతి ఒక్కరికి నోరు ఊరాల్సిందే. డ్రింక్ కూడా తాగేసాం. అన్ని అయిపోయిన తర్వాత ఏమో అండా వనరు వచ్చాడు. మిగిలిపోయిన మొక్కలు కూడా లేవు. ఏలేలు పక్క వెళ్ళాడుకమ్మా, ఎందుకు ఎడుతున్నారా, ఏడకే కేక్ మొక్కిచ్చేద్దాంలే. తినడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి కేక్ కొయ్యవలసిన సమయం అయితే ఆసనమైనది.
Happy New Year మీకు సబ్స్క్రైబర్స్ కి కేక్.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు. నా ముద్దు పేరు పెట్టుకున్న.
ఓకే ఫ్రెండ్స్, టైం అయితే 12:20 అయింది. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. గొప్ప ఛానల్ని.
నా ముద్దు పేరు.